హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి ఫ్రూట్ ప్లాంట్ని అయితే మీకు చూపిస్తాను. ఆల్రెడీ నా Terracegardenలో నేను లో మెయింటెనెన్స్లోనే మరి కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకున్నానని ఇంతకుముందు కూడా ఒక వీడియో షేర్ చేశాను. ఇక దాంట్లోంచే ఇంతకుముందు కూడా ఈ ఫ్రూట్ ప్లాంట్ మీకు చూపించానండి. ఇక ఈరోజు వచ్చేసి ఇక్కడ చూడండి అసలు ఎంత మంచి సైజులో వచ్చాయో. ఏంటనుకుంటున్నారా? స్టార్ ఫ్రూట్స్ అండి ఇవి. ఇక ఇవి అంటూ తెలియని వాళ్ళైతే ఎవరూ లేకపోవచ్చు, ఎందుకంటే ఈ మధ్యలో చాలామంది వీడియోస్లో షేర్ చేస్తున్నారు ఈ ఫ్రూట్స్ ప్లాంట్ గురించి, ఫ్రూట్స్ గురించి. మరి ఎందుకు అని అంటే ఇది చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్ అండి, ఈజీగా పెంచుకోవచ్చు. ఇక మరి దీని విషయానికి వస్తే ఇది ప్లాంట్కి అయితే ఒకసారి తెచ్చి పెట్టేసుకున్నామంటే అసలు ఇక కంటిన్యూగా ఫ్రూట్స్ వస్తూనే ఉన్నాయి. ఇక నా టెర్రస్ గార్డెన్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఇక కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అయితే అటు సైడ్ అన్నీ ఉన్నాయి. మరి దీన్ని వచ్చేసి ఇక్కడ నేను వాష్ ఏరియాలో పెట్టుకున్నానండి. మరి 100 రూపీస్ టబ్లో పెట్టాను ఈ ప్లాంట్ కూడా. మరి ఇది వచ్చేసి కూడా నర్సరీ మేళాలోనే తీసుకున్నానండి. కానీ కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితేనేమో మనం ఫ్రూటింగ్ తోటి తీసుకోవచ్చు, లేదంటే మనం చిన్న మొక్క తెచ్చుకున్నాం అనుకోండి. నాకైతే 2 ఇయర్స్ పట్టిందండి ఈ ఫ్రూట్స్ స్టార్ట్ కావడానికి. ఇక మరి ఇందులోనే నేను ఒక సైడ్న కొత్తిమీర వేశాను, అట్లాగే ఇందులోనే ఒక దొండ మొక్క కూడా ఉంది. ఇక ఇక్కడ చూడండి, దీనికి చాలా పూత కూడా బాగా వచ్చినుండే. ఇంకా పోయినసారి కూడా చాలా పూత వచ్చి రాలిపోయిందండి. ఇక మరి ఈ మధ్యలో దీన్ని రీపాట్ చేయించాను కదా, దీనికి సరిగా బలం సరిపోక కూడా చాలా మట్టుకి పూత అంతా రాలిపోయింది. ఇట్లా చెట్టు నిండుగా వస్తుందండి పూత అయితే. మనకు కింద కొమ్మ నుంచి కింద వేరు నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచే మొత్తం చెట్టు అంతా కూడా ఎంత బాగుంటుందో అసలు, పింక్ కలర్లో ఏదో ముక్కు పుడక పెట్టినట్టుగా అంత బాగా పూత అయితే వస్తుంది. ఇక ఈసారి రీపాట్ చేయించాను కాబట్టి ఇక మళ్ళీ ఈ ఫ్రూట్స్ నేను హార్వెస్ట్ చేశాక మళ్ళీ చక్కగా పూత అంతా కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మంచిగా సాయిల్ మిక్స్ బలంగా ఉంది కాబట్టి ఇంకా చక్కగా వచ్చేస్తాయి అన్నీ కూడా. మరి ఇప్పుడు వచ్చిన సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. మరి ఫ్రూట్ ప్లాంట్ పెట్టుకోవడానికి మనకు సాయిల్ మిక్స్ అంటే నార్మలేనండి, మరీ స్పెషల్ అయితే అవసరం లేదు. మనకు మట్టి, ఏదైనా ఒక ఎరువు, కాస్త ఇసుక కానీ కోకోపీట్ కానీ, లేదంటే వరి పొట్టు, ఇట్లాంటివి, కాస్త వేప పొడి కానీ వేపాకులు ఇట్లాంటివి వేసి పెట్టేసుకున్నారనుకోండి మంచిగా గ్రో అవుతుంది ప్లాంట్. అందుకే ఇక్కడ మీకు మట్టి కూడా చూపిస్తున్నా కదా, ఇట్లా మంచిగా గుల్లగా ఉండాలి. ఇలా ఉండాలంటే నేను ఎక్కువగా అయితే మీకు చూపిస్తూనే ఉంటాను, వరి పొట్టు ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇక మరి మనం దీనికి అప్పుడప్పుడు ఏమి ఇస్తామంటే అన్ని మొక్కలకి ఇచ్చినట్టే అండి. స్పెషల్గా ఫెర్టిలైజర్స్, కంపోస్ట్లు అట్లాంటివి కూడా అవసరం లేదు. మనం కాస్త పచ్చి కిచెన్ వేస్ట్ వేసి, అంటే పెద్ద దాంట్లో పెట్టుకుంటే కనుక మనం పచ్చి కిచెన్ వేస్ట్ ఎక్కువగా ఇచ్చుకోవచ్చు. లేదు చిన్న కుండీల్లోనే పెంచుకోవాలనుకోండి, అట్లా పెంచుకోవాలనుకున్నా కూడా మనం కవర్స్లో కానీ లేదా బాటిల్స్, వాటర్ బాటిల్స్ వాటిల్లో అయినా కొద్దిగా పచ్చి కిచెన్ వేస్ట్ వేసి పెట్టేస్తే ఈ మొక్కకి బలం సరిపోతుంది. కానీ చాలా ఈజీగా అండి, అసలు ఎట్లాంటి పెస్ట్ ఉండదు ఈ మొక్కకైతే.
ఇక రెగ్యులర్గా మనం ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటాం కదా, పుల్ల మజ్జిగ, ఇంగువ అని ఇట్లాంటివి చాలా రకాలుగా ఏదో ఒకటి ఇట్లా ఇచ్చుకుంటే, ఇంకా అందులోనూ ఈ మధ్యలో మీకు షేర్ చేశాను కదా, ఆవు పిడకలండి, అంటే పశువుల ఎరువు, పిడకలు, వాటరు ఇట్లాంటివి. ఇట్లా మనం జస్ట్ మన కిచెన్ నుంచి వచ్చిన వాటర్ ఏదో ఒకటి మన దగ్గర ఏదైనా ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఉంటుంది కదా, అవన్నీ ఇచ్చుకుంటూ ఉంటే ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇక సైజ్ అయితే మరి వచ్చిన ఈ 2 ఫ్రూట్స్ అయినా ఇంత బాగా వచ్చాయి. ఇక మనం నర్సరీ మేళ ఇప్పుడైతే జరుగుతుంది కదా, దాంట్లో అయితే మనకు చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క వరకు అండి ఫ్రూటింగ్తో ఉన్న ప్లాంట్స్ కూడా దొరుకుతాయి. ఆల్రెడీ మనం ఇట్లా తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, అట్లా ఫ్రూట్స్ అన్నీ పెద్దగా అయిపోతాయి. కాకపోతే మనం దాన్ని తెచ్చినాక మంచి సాయిల్ మిక్స్లో కనుక పెట్టుకుంటే ఆ ఫ్రూటింగ్ కూడా అంతా నిలబడుతుంది. ఇక కంటిన్యూ ఫ్రూట్స్ కూడా వస్తూనే ఉంటాయి. కొంతమందికి వెయిట్ చేయలేరు కదా, అబ్బాయి ఎప్పుడు ఫ్రూట్స్ వస్తాయి, ఇంకా 2 ఇయర్స్ వెయిట్ చేయాలా, 3 ఇయర్స్ వెయిట్ చేయాలా, ఒక్కొక్కసారి 1 ఇయర్కి కూడా రావచ్చు మనం ప్లాంట్ తెచ్చుకున్నాక. అట్లా వెయిట్ చేయలేని వాళ్ళైతే మనం ఫ్రూటింగ్ తోటి తెచ్చుకుంటే చక్కగా గ్రో అవుతాయి ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇక మట్టి ఎప్పుడు కూడా మంచిగా తేమ ఉండేలాగా చూసుకోవాలి. ఖచ్చితంగా ఎండ మాత్రం అవసరం. 6 to 8 hours వరకు మాత్రం ఖచ్చితంగా ఎండ ఉండాలి. మరి ఫ్రూట్స్ సైజ్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక మరి ఇదైతే నా దగ్గర ఉన్న వెరైటీ కాస్త పులుపుగా తీపిగా కలిపి ఉంటుంది. ఇక మరి స్వీట్ వెరైటీ కూడా ఉందంటున్నారు, అది మరి ఎంతవరకు నిజం అన్నది నాకైతే తెలియదు, చూడాలి ఎప్పుడైనా. ఒకవేళ స్వీట్ వెరైటీ నిజంగా వస్తుంది అంటే కనుక అది కూడా ఒక ప్లాంట్ తెచ్చి పెట్టేసుకుంటాను. ఇక ఇక్కడ కిచెన్లో వచ్చేసి ఇట్లా నేను అన్ని స్టార్ ఫ్రూట్ అంటే మనం స్టార్ లాగానే కోస్తాం కదా కట్ చేయడం కూడా, అందు గురించి అని ఇట్లా కట్ చేసి ఇక వీటి టేస్ట్ అయితే చూస్తున్నాను. కానీ ఇంతకుముందే టేస్ట్ చూసాను కాబట్టి చాలా బాగుంటాయండి. కాకపోతే వీటిని కచ్చిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు మనం తెంపకూడదు. ఇట్లా మంచి కలర్లోకి వచ్చాక తెంపితేనే ఆ స్వీటు అలాగే పులుపు రెండు మిక్స్ అయినట్టు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఈ ఫ్రూట్స్ తోటి పచ్చడి చేస్తారు, లేదంటే జ్యూస్ చేస్తారు అవన్నీ. కాకపోతే ఇంకొకసారి ట్రై చేద్దాంలేండి. ఇప్పుడైతే ఇట్లా ఫ్రూట్స్ కట్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇక మరి నర్సరీ మీద ఎవరైనా వెళ్ళారా, వెళ్తే ఏమేమి కొన్నారు అన్నది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.